Praise the Lord. Agnijwala T V కార్యక్రమాన్ని వీక్షించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రమం తప్పకుండా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించి మీరెంతగానో ఆత్మీయంగా బలపరచబడుతున్నానని ఫోన్ కాల్స్ ద్వారా, ఈమెయిల్స్ ద్వారా కూడా తెలియజేస్తున్నందుకై నేను మనసారా దేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, ఈ ప్రోగ్రామ్ టైమింగ్స్ గురించి ఆ ప్రాంతాల్లో ఉన్న మీ బంధువులకు, స్నేహితులకు తప్పక తెలియచేయండి. తెలియచేస్తున్న వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇంకా తెలియచేయకపోతే ఈ ప్రోగ్రామ్ టైమింగ్స్ని ఆ ప్రాంతాల్లో ఉన్న మీ బంధువులకు, స్నేహితులకు తప్పక తెలియచేయండి. ప్రియులారా, చక్కగా పెన్ తీసుకొని బుక్ తీసుకొని రాసుకోండి. తర్వాత మీరు చదువుకోవడానికి, ఇతరులకు బోధించడానికి ఉపయోగపడుతుంది. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే అరవై ఎనిమిదవ కీర్తన ఆరవ వాక్యం, పేజీ నెంబర్ నాలుగు వందల ఎనభై ఐదు. అరవై ఎనిమిదవ కీర్తన ఆరవ వాక్యం. అక్కడ బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, బంధింపబడిన వారిని విడిపించి దేవుడు వర్ధిల్ల చేస్తాడు అనే మాట మనం అక్కడ చదువుతున్నాం. ప్రియులారా, మన దేవుడు ఎవరంటే బంధించబడినటువంటి వారిని విడిపించే దేవుడంట. అంత మాత్రమే కాదు, వారిని వర్ధిల్ల చేసే దేవుడట. ప్రియులరా, బంధించబడిన స్థితిలో ఉన్నవారు విడిపించబడాలని కోరుకుంటారు. వర్ధిల్లటం తర్వాత సంగతి, కానీ ముందు నేను విడిపించబడితే చాలండి అని చాలామంది కోరుకుంటారు. కానీ మన దేవుడు బంధించబడిన వారిని విడిపించటమే కాదట, వర్ధిల్ల చేయువాడు అని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు ఏ బంధకాల్లో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ నాకు ఒక విషయం తెలుసు. అదేంటో తెలుసా? నీవు ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు బంధించబడిన వారిని విడిపించే దేవుడని నాకు తెలుసు. విడిపించటం మాత్రమే కాదు, నిన్ను విడిపించిన తరువాత నిన్ను వర్ధిల్ల చేయగలిగిన దేవుడని నాకు తెలుసు. ప్రియులరా, ఈ రోజున నీవు సంకెళ్ళ చేత బంధించబడి ఉన్నావో, కట్ల చేత కట్టబడి ఉన్నావో, ఏ బంధకాలతో బంధించబడ్డావో నాకు తెలియదు. కానీ నూట నలభై ఆరవ కీర్తన ఏడవ వాక్యం ప్రకారం యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. ప్రియులరా, మన దేవుడు మనల్ని విడిపించే దేవుడు. బంధించబడిన నిన్ను విడిపించే దేవుడై ఉన్నాడు ఆయన అన్న విషయాన్ని నిన్ను గ్రహించాలి. ప్రియులారా, బైబిల్లో మనం గమనించినట్లయితే లూకా సువార్త పదమూడో అధ్యాయం పదహారవ వాక్యం, లూకా సువార్త పదమూడవ అధ్యాయం పదహారవ వాక్యంలో మనం గమనించినట్లయితే ఈ విధంగా రాయబడింది. ఇదిగో పద్దెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన, నోట్ చేసుకోండి, కొన్ని శ్రేష్టమైన అంశాలు మనం ధ్యానం చేయబోతున్నాం. మొట్టమొదటిది సాతాను బంధించిన వ్యక్తులు. ఇక్కడ ఒక స్త్రీని సాతాను బంధించాడటండి. చదువుతున్న వినండి. ఇదిగో పద్దెనిమిదేండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపతగదా అని అన్నారు ప్రభు. యేసయ్య పలికిన మాట ఇది. పద్దెనిమిదేళ్ల నుంచి నడుం వంగిపోయిన స్థితిలో ఎంత బాధపడి ఉంటుంది ఒక్కసారి ఆమె గురించి ఆలోచన చేయండి. ఏమండి, ఒక్క అరగంట మీరు అలా వంగిపోయి ఉండండి, అరగంట చాలు, ఎంత పెయిన్ వస్తుందండి, ఎంత బాధ ఉంటుందండి. పద్దెనిమిది గంటలు కాదండి సహోదరి సహోదరుడా, పద్దెనిమిది గంటలు కాదు, పద్దెనిమిది రోజులు కాదు, పద్దెనిమిది వారాలు కాదు, పద్దెనిమిది నెలలు కాదు, ఎయిటీన్ లాంగ్ ఇయర్స్, పద్దెనిమిది సంవత్సరాలు ఆమె ఆ బంధించబడిన స్థితిలో ఎంత నలిగిపోయి ఉంటుందో ఒక్కసారి ఆలోచించేయండి. నాకు తెలిసి ఆమె తన జీవితంలో ఇక విడిపించబడతాను అనే నమ్మకాన్ని ఎప్పుడో పోగొట్టుకొని ఉంటుంది. నా బ్రతుకిక ఇంతే, నా బ్రతుకులో ఇక విడుదల లేదు. దైవజనులు ఒకవేళ ప్రకటిస్తూ ఉండగా మన దేవుడు బంధించబడిన వారిని విడిపించే దేవుడు, విడిపించడమే కాదు వర్ధిల్ల చేసే దేవుడు అనే ప్రసంగాలు వింటుంటే ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి సాతాను బంధించిన ఈమె మనసులో ఎలాంటి ఆలోచనలు పుడతాయో ఆలోచన చేయండి. అబ్బా, పద్దెనిమిదేండ్ల నుంచి వింటానే ఉన్నానులేండి ఈ ప్రసంగాలు, విడిపిస్తాడట, వర్ధిల్ల చేస్తాడట, నా బ్రతుకులో పద్దెనిమిదేళ్ల నుంచి బంధించబడిన నేను విడిపించబడ్డానా? అలాంటి నిరుత్సాహపు ఆలోచనలు ఎన్నో ఆమెను భయంకరంగా ఆమె హృదయాన్ని కఠినపరిచేసి ఉంటాయి కదా. అసలు ఆమె జీవితంలో నిజంగా ఒక హోప్ అనేదే లేనటువంటి జీవితం జీవిస్తూ ఉండుంటుంది. ఇక నేను విడిపించబడతానన్న విశ్వాసం కానీ, నమ్మకం కానీ, నిరీక్షణ కానీ పూర్తిగా ఆమెలో ఆవిరైపోయాయి. ప్రియులారా, ఈ రోజున నీ జీవితంలో కూడా పాస్టర్ గారు ఆయన విడిపిస్తాడని, నడిపిస్తాడని, వర్ధిల్ల చేస్తాడని నేను కూడా ఎంతో కాలం ఎదురు చూశానండి. కానీ ఎన్నో సంవత్సరాలు గతించిపోయాయి, కానీ నా బ్రతుకులో విడుదల లేదు, నా బంధకాల నుంచి నేను విడుదల పొందలేదు.
నా జీవితంలో విశ్వాసాన్ని కోల్పోయాను, నిరీక్షణ కోల్పోయాను, నమ్మకాన్ని కోల్పోయానని పలికే స్థితిలో నీవు కూడా ఉన్నావేమో. ఇక దేవుడు నన్ను విడిపిస్తాడనే నమ్మకం లేని, కోల్పోయిన ఆశలు ఆవిరైపోయిన స్థితిలో నేను ఉన్నానండి అని పలికే స్థితిలో నీవు ఉన్నావేమో. ప్రియ సహోదరి సహోదరులారా, పద్దెనిమిదేండ్ల నుండి సాతాను బంధించిన ఈ వ్యక్తిని యేసు ప్రభు విడిపించిన విధానం చూస్తే ఎంత ఆశ్చర్యమేస్తుందో ప్రియులారా. పద్దెనిమిదేళ్ల నుంచి సాతాను బంధించిన ఆమెని యేసయ్య ఆ కట్ల నుండి, ఆ బంధకాల నుండి, ఆ సంఖ్యల నుండి ఎలా విడిపించాడో తెలుసా? ప్రభు ఆమెను పిలిచారు. ప్రభు దగ్గరకు ఆమె వచ్చినప్పుడు యేసు ప్రభు ఆమెతో పలికిన మాట, అమ్మా, నీ బలహీనత నుండి నీవు విడుదల పొందావు అన్నాడు. ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుణ్ణి మహిమపరిచింది. పద్దెనిమిదేళ్ల నుంచి ఎంత హృదయం పగిలిపోయిన స్థితిలో ఉందో ఆలోచన చేయండి ప్రియులారా. ఆత్మలో ఎంత నలిగిపోయి ఉంటుందో ఆ సహోదరి ఒకసారి ఆలోచన చేయండి ప్రియులరా. ఆశలే కోల్పోయి తన జీవితంలో ఇక విడిపించబడతానన్న నమ్మకం కానీ, విశ్వాసం కానీ, నిరీక్షణ పూర్తిగా కోల్పోయిన ఆ భయంకరమైనటువంటి నిరాశ నిస్పృహలో ఉన్న ఆమె బ్రతుకులో యేసు ప్రభు ఒక వెలుగును ప్రసరింపచేశాడు. ఖచ్చితంగా నీ జీవితంలో కూడా ఆయన ఒక వెలుగును ప్రసరింపచేస్తాడు. ఒకవేళ నువ్వు అనొచ్చేమో, ఏమోనండి పాస్టర్ గారు, ఎన్నోసార్లు అదే ఆశ కలిగి అదే నిరీక్షణ కలిగి ఎదురు చూశాను, పోరాడాను, కానీ ఎన్నోసార్లు నా జీవితంలో అపజయాన్నే నేను చూశానే తప్ప విజయాన్ని చూడలేదండి. ఎన్నోసార్లు పోరాడి పోరాడి ఓడిపోయానండి. ఇక నా బ్రతుకులో విజయం కలగదేమో, ఈ బంధకాలు, ఈ కట్లు, ఈ సంఖ్యల నుండి సాతాను బంధించి వేశాడు నన్ను, ఈ సాతాను బంధకాల నుంచి ఇక నాకు విడుదల కలగదేమో అని నేను ఫిక్స్ అయిపోయానండి. కానీ ఎందుకో ఈ మాటలు వింటుంటే పద్దెనిమిదేండ్ల నుంచి సాతాను బంధించిన ఆ వ్యక్తిని కేవలం ఒక్క క్షణంలో విడిపించిన శక్తిమంతుడు నజరేయుడైన యేసు అని మీరు ప్రకటిస్తూ ఉంటే మరలా నాలో ఆశలు చిగురిస్తున్నాయి, విశ్వాసం నాకు కలుగుతుంది, నిరీక్షణ కలుగుతుంది. తప్పక నా ప్రభువులో నేను నిరీక్షణ కలిగి ఉంటే ఏదో ఒక రోజు నా బంధకాలను ప్రభు తెంచివేస్తాడు, నన్ను బంధించబడిన స్థితి నుండి విడిపించి తప్పక వర్ధిల్ల చేస్తాడు. కొంతమందికి ఈ మాటలు చెప్తుంటే, పాస్టర్ గారు వర్ధిల్ల చేయటం తర్వాత అండి, ముందు విడిపిస్తే చాలండి, ఈ బంధకాలు, ఈ సంఖ్యలు, ఈ కట్ల నుండి, సాతానుగాడి బంధకాల నుంచి మాకు విడుదల వస్తే చాలండి, ప్రాస్పారిటీ తర్వాత అండి, విస్తరించడం తర్వాత అండి, వర్ధిల్లటం తర్వాత అండి. ప్రియులారా, మీరు బైబిల్లో చూసినట్లయితే నీవు బంధకాల నుంచి విడిపించబడాలంటే, దేవుడు నిన్ను వర్ధిల్ల చేయాలంటే జెకర్యా గ్రంథం తొమ్మిది పన్నెండులో రాయబడింది. జెకర్యా గ్రంథం తొమ్మిది పన్నెండులో రాయబడింది, బంధకములలో పడి ఉండియు నిరీక్షణ గలవారలారా మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుడు అంటున్నాడు. ఎవరితో అంటున్నాడో తెలుసా? బంధకాలలో పడి ఉండియు నిరీక్షణ కలిగిన వారట వారు. దేవుని నామానికి స్తోత్రం. బంధకాల్లోనే ఉన్నారండి వాళ్ళు, కానీ వారు ఒక నిరీక్షణ కలిగి ఉన్నారు. ఏంటంటే ఆ నిరీక్షణ, దేవుడు తప్పకుండా ఈ బంధకాల నుంచి ఏదో ఒక రోజు నన్ను విడిపిస్తాడు, నన్ను వర్ధిల్ల చేస్తాడు. అలాంటి నిరీక్షణ కలిగి నీవు జీవించాలి. నిరీక్షణ కోల్పోవద్దు. ఆ నిరీక్షణ కలిగి బ్రతికే వారితో ప్రభు చెప్తున్నాడు, నేడు నేను మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను, బంధకాల్లో ఉండి కూడా తప్పక నా ప్రభు నన్ను విడిపిస్తాడని నిరీక్షణ గలవారలారా, తప్పక నన్ను విడిపించి ప్రభు వర్ధిల్ల చేస్తాడని నిరీక్షణ పెట్టుకున్న బిడ్డలారా, రెండంతలుగా మీకు మేలు చేయబోతున్నాను అని ప్రభు ఈరోజు నీకు తెలియజేస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. ప్రియులారా, నిశ్చయము ఏంటో తెలుసా? నీ బంధకాల నుండి ప్రభు నిన్ను విడిపించడం నిశ్చయం. దాన్ని ఎవడు ఆపలేడు. నిన్ను విడిపించడమే కాదు, వర్ధిల్ల చేయడం, నీ బ్రతుకులో రెండంతల మేలు చేయడం నిశ్చయం. ఎప్పుడంటే నీవు బంధకాలలో ఉన్నా కూడా నిరీక్షణ కలిగి ఉన్నప్పుడే. ఎలాంటి బంధకాల్లో బంధించబడి ఉన్నా నిరీక్షణ నువ్వు కోల్పోనప్పుడు, నిరీక్షణ గట్టిగా పట్టుకుంటే, నిరీక్షణను కోల్పోకుండా నువ్వు జీవిస్తే ఖచ్చితంగా ప్రభు నిన్ను విడిపించడం ఖాయం, వర్ధిల్ల చేయడం ఖాయం, రెండంతల మేలు చేయడం ఖాయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు తెలిసినటువంటి వాక్యాల్లో నుండే కొన్ని కొత్త కోణాల్లో మనం ధ్యానం చేద్దాం. తప్పకుండా జాగ్రత్తగా వినండి. ఖచ్చితంగా మీరు చాలా ఆనందిస్తారు వాక్యంలో, సంతోషిస్తారు ఆత్మలో. చూద్దామా? దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఇప్పుడు నేను చెప్తుంది షద్రక్ మేషక్ అబేద్నెగోల గురించినటువంటి మాటలు. నాకు తెలుసు కదా అనుకోవద్దు, ఒక కొత్త కోణంలో మనం ధ్యానం చేయబోతున్నాం. ఓకే, దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం. అక్కడ ఏముందో నేను చదువుతున్నాను. ఓకే, షద్రక్ మేషక్ అబేద్నెగోయను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై, చూడండి మన మెసేజ్ ఏంటి? బంధించబడిన వారిని విడిపించే దేవుడు, వర్ధిల్ల చేసే దేవుడు కదా. ఇక్కడ గమనించండి, దానియేలు గ్రంథం మూడు ఇరవై మూడు, షద్రక్ మేషక్ అబేద్నెగోయను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై. బైబిల్ ఒకవేళ తెరిచుంటే మీరు అండర్లైన్ చేసుకోండి ఆ విషయాన్ని. దానియేలు మూడు ఇరవై మూడులో బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడగా. పిల్లలు గమనించారు మీరు?
షద్రకు మేషాకు అబేద్నెగోలను ఆ అగ్నిగుండంలో పడేసేటప్పుడు ఎలా పడేశారు? బంధించబడిన వారై అగ్నిగుండంలో పడ్డారట. అర్థమవుతుందండి? బంధింపబడిన వారై. చూడండి, అగ్నిలో పడేసేవాడిని ఏమన్నా క్లాతులతో కడతారండి? అగ్నిలో పడేస్తే క్లాతులు ఏముందండి, కాలిపోతాయి కదా. మళ్ళీ ఏమన్నా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేస్తారు కదా. ఖచ్చితంగా ఎలా బంధించి ఉంటారు? గట్టి సంఖ్యలతో, ఇనుము ఇత్తడి సంఖ్యలతో కట్టేసి ఉంటారు, కదలకుండా. అలానే కాలి బూడిదైపోవాలని ఏదో సంఖ్యలతో బంధించి ఉంటారు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. ఇరవై ఐదో వచనంలో రాజుగారు పలుకుతున్న మాట, ఎప్పుడు వారు అగ్నిలో పడిన కాసేపుడు తర్వాత రాజుగారు పలుకుతున్న మాట, ఇరవై ఐదో వచనం చదువుతున్నాను. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక, అండర్లైన్ అండర్లైన్ చేసుకోండి, నలుగురు మనుషులు బంధకములు లేక, ఇరవై మూడవ వచనంలో బంధించబడిన వారై పడ్డారు కదా అగ్నిగుండంలో. ఇరవై ఐదులో రాజు అంటున్నాడు, బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీయూ కలగలేదు. Praise be to the holy God. దేవుని నామానికి స్తోత్రం. చూడండి, బంధకములు లేక అగ్నిలో సంచరిస్తున్నారంటండి వీళ్ళు. ఇదేంటండి విచిత్రం? వేసేటప్పుడు బంధించబడిన వారే అగ్నిగుండంలో వేయబడిన వీరు బంధకాలు లేకుండా సంచరిస్తున్నారట. వారికి ఏ హాని కలగలేదని రాజు చెప్తున్నాడు సాక్షాత్తు. ప్రియులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నా నా దేవుడు నాతో ఉన్నాడు అనే నిరీక్షణ నీకుంటే నీకు ఏ హాని కలగదు. ఈ ప్రపంచంలో ఎవ్వడు ఏది నీకు హాని చేయలేదు. కంతే అగ్ని గుండాలైనా నిన్ను కాల్చలేవు, నీటి ప్రవాహాలైనా నిన్ను ముంచలేవు. ఈ ప్రపంచంలో ఎవ్వడూ నీకు ఏ హాని చేయలేడు. కంతే దేవుడు నీకు తోడై ఉన్నాడనే నిరీక్షణ, విశ్వాసం, నమ్మకం నీకుంటే ప్రియులరా, ఈ ప్రపంచంలో ఎవ్వడు ఏది నీకు హాని చేయడం అసాధ్యం, దేవుడు నీతో ఉన్నప్పుడు. షద్రకు మేషాకు అబేద్నెగోలతో దేవుడు ఉన్నాడు. ప్రియులరా, ఇక్కడ మీరు గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, వేసేటప్పుడు బంధించబడిన వారే వేయబడిన వీరు, రాజు చెప్తున్నాడు బంధకములు లేక సంచరిస్తున్నారట. ఆలోచన చేయండి. ఇంకో విషయం మెన్షన్ చేస్తున్నాడు ఇక్కడ రాజు ఏంటంటే, వేసింది ముగ్గురు కానీ నలుగురు కనిపిస్తున్నారంటే ఆయనకి నాలుగో వాని రూపం దేవుని రూపాన్ని పోలి ఉందట. ఇప్పుడు ఆలోచన చేయండి, బంధించబడిన వారే అగ్నిగుండంలో పడిన వీరు బంధకాలు లేక సంచరించడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆ అగ్నిగుండంలో వారు పడి పడక ముందే దేవాతి దేవుడు అక్కడికి దిగి వచ్చాడు. దేవాతి దేవుడు ఆ అగ్నిగుండంలోనికి దిగి వచ్చాడు. ఎప్పుడైతే అగ్నిగుండంలోనికి ఆయన దిగి వచ్చాడో ఆ బంధకాలన్నీ తెగిపోయాయండి. దేవుని నామానికి స్తోత్రం.
ప్రియులారా, దేవుడు నీ జీవితంలో ఎప్పుడైతే జోక్యం చేసుకుంటాడో ఎలాంటి బంధకాలైనా సరే బ్రేక్ అయిపోవాల్సిందే. ఆమేన్. ఇరవై మూడులో బంధించబడిన వారి అగ్నిలో పడిన వీరు ఇరవై ఐదులో రాజు చెప్తున్నాడు, బంధకాలు లేవు, బంధకాలు లేక వారు అగ్నిలో సంచరిస్తున్నారు, బంధకాలు తెగిపోయాయి, బంధకాలు బ్రేక్ అయిపోయాయి. దేవుడు దిగి రావడం ఏంటి, బంధకాలు ఇంకా నిలిచి ఉండడం ఏంటండి? సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, అద్వితీయుడు, ఆది సంభూతుడైన దేవుడు దిగి రావడం ఏంటి, ఇంకా బంధకాలు నిలిచి ఉండడం ఏంటి? ప్రియులారా, దేవుడు నీ జీవితంలో ఎప్పుడైతే జోక్యం చేసుకుంటాడో ఎటువంటి బంధకాలతో నువ్వు బంధించబడిన, కట్లతో కట్టబడిన, సంఖ్యలతో బంధించబడిన అన్నీ బ్రేక్ అయిపోతాయి అంతే. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా బైబిల్లో మనం గమనించినట్లయితే రకరకాల బంధకాలు ఉన్నాయండి. దేవుని కోసం బంధించబడిన వారు కొందరు, సాతానుగాడు చేత బంధించబడిన వారు మరికొందరు, శత్రువుల చేత బంధించబడిన వారు ఇంకొందరు, దేవుని మాట వారు వినకుండా, దేవుని యొక్క ఆలోచన చొప్పున నడవకుండా రకరకాల బంధకాల్లో చిక్కుకున్న వాళ్ళు ఇంకొందరు. ప్రియులరా, ఏ బంధకాల్లో మీరున్నారు ఒకసారి ఆలోచన చేయండి. దేవుని కొరకు బంధకాల్లో మీరున్నారా? సాతానుగాడు బంధించిన బంధకాల్లో మీరున్నారా? లేక శత్రువుల యొక్క బంధకాల్లో మీరున్నారా? లేక దేవుని మాట మీరు వినక, దేవుని ఆలోచన చొప్పున నడవక చేతులారా తెచ్చుకున్నటువంటి సమస్యలనే బంధకాల్లో మీరున్నారా? నాకైతే తెలియదు కానీ కానీ నాకు ఒక విషయం తెలుసు. నువ్వు ఏ బంధకాల్లో ఉన్నా సరే దేవునికి నువ్వు మొరపెట్టగలిగితే నీ కట్లను ఆయన తెంచబోతున్నాడు. ఆమేన్. అవునండి, అందుకే ఈ మాటలు నీకు తెలియజేస్తుంది, ఓరకు కాదు. నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నా, సాతానుడే నిన్ను బంధించినా, మనుషులే నిన్ను బంధించినా, లేక నీవు దేవుని మాట వినక, దేవుని ఆలోచనకు లోబడక నీకు నీవే బంధకాలను తెచ్చుకున్నా నీ బ్రతుకులో నీవు మొరపెట్టగలిగితే నీ బంధకాలు కట్లు ఆయన తెంచబోతున్నాడు. బైబిల్లో నుండి మనం చూద్దాం ప్రియులరా. నూట ఏడవ కీర్తన పది నుంచి పద్నాలుగు వచనాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, చదువుతాను, చాలా శ్రద్ధతో ఆలకించండి. నూట ఏడవ కీర్తన పది నుంచి పద్నాలుగు వచనాలు చాలా ఉపయోగపడే మాటలు, జాగ్రత్తగా వినండి. దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున. దేవుని తీర్మానం అంటే దేవుని ఆలోచన. దేవుని యొక్క ఆలోచన చొప్పున మనం నడవకుండా, దేవుని మాట మనం వినకుండా ఉండుట వలన, పదకొండవ వచనం, బాధ చేతను ఇనుపకట్ల చేతను బంధింపబడిన వారై అనే మాట రాయబడింది. దేవుని మాట మనం వినక, దేవుని ఆలోచన చొప్పున నడవకపోవడం వలన ఎన్నో బాధలు మనం చేతులారా కొని తెచ్చుకుంటాం. ఇనుప కట్ల చేత బంధింపబడిన వారై అనే మాట రాయబడింది. ఎన్నో ఇనుప కట్ల చేత, రకరకాల సమస్యల చేత మనం బంధించబడిన స్థితిలోనికి వెళ్ళిపోతాం దేవుని మాట వినక, దేవుని ఆలోచనకు నీవు లోబడకపోవటం వలన ఎన్నో సంఖ్యలు, ఎన్నో కట్లు, ఎన్నో బంధకాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు మనం చేతులారా తెచ్చుకుంటూ ఉంటాం.
ఇశ్రాయేలు కూడా అలాంటి స్థితిలోనే వాళ్ళు ఉన్నారు. దేవుని మాట వినక, దేవుని ఆలోచన చొప్పున నడవక ఎన్నో బాధలను, ఎన్నో బంధకాలను వారి జీవితంలో తెచ్చుకున్నారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, వారు కూలి ఉండగా సహాయుడు వారికి లేకపోయెను. సహాయం చేసేవాళ్ళు ఎవరు లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఎంత దారుణం చూడండి. సహాయం చేసేవారు ఎవరూ లేని నిస్సహాయ స్థితిలో ఒక వ్యక్తి ఉంటే ఎంత భయానకమైన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వారు ఏం చేశారో చూడండి, పదమూడో వచనం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. ప్రియులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రియులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకున్న ఏకైక సోర్స్, మనకున్న ఏకైక మార్గం ఏంటంటే కష్టకాలం ముందు ఆయనకు మొరపెట్టడం, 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 ప్రార్థన చేయడం, వేడుకోవడం, విజ్ఞాపన చేయడం, మనవి చేయడం. ఇదొక్కటే మనకున్న మార్గం. విసుకక ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో అలసిపోక దేవుని సన్నిధిలో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన ఎప్పటి వరకు చేయాలండి పాస్టర్ గారు? దేవుని చెవులలో నీ ప్రార్థన చొచ్చేంత వరకు, నీ ప్రార్థనకు దేవుడు చెవియొగ్గేంత వరకు, ఆలకించేంత వరకు, అంగీకరించేంత వరకు, నీ ప్రార్థనకు దేవుడు సమాధానం ఇచ్చేంత వరకు, దేవుడు దిగి వచ్చేంత వరకు నీవు మొరపెట్టు, మొరపెట్టు, మొరపెట్టు. ఇశ్రాయేలీలు మొరపెట్టినప్పుడు ఏం జరిగిందో చూడండి. పద్నాలుగో వచనం, నూట ఏడవ కీర్తన పద్నాలుగో వచనం. వారి కట్లను ఆయన తెంపివేశాడు. ఆమేన్. వారి కట్లను ఆయన తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను. చీకటిలో నుండి వారిని వెలుగులోకి రప్పించాడట. మరణాంధకారము అంటే అర్థం ఏంటో తెలుసా? మరణ ఛాయల్లో ఉన్నారండి. Shadow of death. ఇక మరణమే శరణం, చచ్చిపోతే బాగుండు కదా, ఇక ఏ సమస్యలు ఉండవు అని మరణాన్నే శరణముగా వారు వేడుకునే దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో నుండి ప్రభు వారిని బయటికి తీసుకొచ్చాడట. వారి ప్రార్థన వారిని బయటికి తీసుకొచ్చింది. ప్రియులారా, మనకున్న ఒకే ఒక్క సోర్స్. ఈ రోజున నువ్వు దేవుని మాట వెనక, దేవుని ఆలోచన లోబడక ఎన్నో బంధకాల్లో చిక్కుకుపోయావేమో. వేరొక మార్గం లేదు. మొరపెట్టు, మొరపెట్టు, మొరపెట్టు. నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరే వరకు, దేవుడు నీ ప్రార్థన ఆలకించి అంగీకరించే వరకు, దేవుడు నీ ప్రార్థనకు జవాబిచ్చి ఆయన దిగి వచ్చే వరకు, నిన్ను విడిపించే వరకు నీవు మొరపెడుతూనే ఉండు. అలసిపోక విసుకక ప్రార్థిస్తూనే ఉండు. వారి కట్లను తెంచివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని విడిపించిన దేవుడు నీ కట్లు కూడా తెంచుతాడు, అది నిశ్చయం. నిన్ను కూడా విడిపిస్తాడు, అది వాస్తవం. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో మూడు సందర్భాలు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో, అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో మనందరికీ తెలుసు, పేతురు గారు జైల్లో ఉన్నారు. సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. అయితే ఇక్కడ మనకు కావాల్సిన ఒక పాయింట్ ఉంది, అది నేను చదువుతున్నా చూడండి. ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచెను, పేతురు దగ్గర.
అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతన్ని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుంచి ఊడి పడిపోయాయి. ప్రియులారా, దేవదూత వచ్చి బ్రేక్ చేయలేదండి సంకెళ్ళని. దేవదూత దిగి రాగానే సంకెళ్ళు వాటంతట అవి ఊడి పడిపోయినాయి అంట. దేవదూత వచ్చి కష్టపడి సంకెళ్ళని బ్రేక్ చేయలేదండి. నాకు అనిపించింది, దేవుని దూత వస్తేనే సంకెళ్ళు అతని చేతుల నుంచి ఊడి పడిపోతే, ఇక దేవుడే దిగొస్తే ఇక ఎలా ఉంటుందండి మన జీవితం? ఆలోచన చేయండి ప్రియులరా. కేవలం ఒక దేవదూత, ఆయనకున్న కోట్లాది దేవదూతలు ఒక దేవదూత సంఘ ప్రార్థన ఆలకించి దేవదూత పంపబడితే, ఒక దేవదూత పేతురున్న జైల్లోనికి దిగి వస్తే అక్కడ చీకటి తొలగిపోయి వెలుగు ప్రకాశించిందట. అతని సంకెళ్ళు ఊడిపోయాయట. ఒక దేవదూతకే అంత పవరుంటే నీ ప్రార్థనకు ప్రభు సమాధానం ఇచ్చి ఆయన దిగొస్తే నీ జీవితంలో కార్యం చేయటానికి ఏ బంధకమైనా ఉంటుందా? ఏ కట్లైనా ఉంటాయా? ఏ సంఖ్యలైనా ఉంటాయా? ఊడిపోక తప్పదు కదా సహోదరి సహోదరుడా. విశ్వసించండి, ఒక దేవదూత దిగొస్తేనే సంకెళ్ళు ఊడి పడిపోయాయట. ఒక దేవదూతకే అంత శక్తి ఉంటే దేవదూతలను సృష్టించిన వాడు ఆయన, కోట్లాది దేవదూతల చేత కొనియాడబడుతున్న సర్వాధికారి సర్వశక్తిమంతుడు దిగి వచ్చే అంతవరకు నీవు మొరపెట్టగలిగితే, ఆయన దిగి వస్తే ఎలాంటి బంధకాలు కట్లు సంఖ్యలైనా బ్రేక్ అయిపోతాయి. దేవుని బిడ్డలారా, ఇంకా బైబిల్లో చూసినట్లయితే అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో అందరికీ తెలిసిన విషయమే, పౌలు సీలను భయంకరంగా కొట్టి చెరసాల్లో బంధించారు. కానీ ఇక్కడ మనకు వాక్యానుసారమైన ఒక మాట రాయబడింది. అదేంటంటే, అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరచుకొను, అందరి బంధకాలు ఊడెను. ప్రియులారా, పౌలు సీలలు ప్రార్థన చేశారు, పాటలు పాడారు. పౌలు సీలల బంధకాలు మాత్రమే కాదంట, అందరి బంధకాలు ఊడిపోయినాయట. దేవుని నామానికి స్తోత్రం. అందరి బంధకాలు ఊడిపోయినాయి. ప్రియులారా, ఈ రోజున మీరు బంధించబడిన స్థితిలో ఉన్నా, లేదా మీ కుటుంబీకులు, మీ రక్త సంబంధులు, మీ ఇరుగు పొరుగు వారు, మీ బంధువులు, మిత్రులు బంధించబడి సాతానుగాడి చేత బంధించబడి రకరకాల అలవాట్ల చేత, రకరకాల చెడు వ్యసనాల చేత, రకరకాల పాపపు ఊబుల్లో బంధించబడిన స్థితిలో ఉన్నారేమో, భయపడొద్దు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఇశ్రాయేలీయుల కట్లను ప్రభు తెంచివేశాడా లేదా? నూట ఏడవ కీర్తనలో చదివాం. ఇశ్రాయేలీయుల కట్ల నుండి ప్రభు విడిపించాడు. ఎలా? కష్టకాలమందు మొరపెట్టారు వాళ్ళు. ప్రార్థనే. పేతురు చెరసాల్లో సంకెళ్ళు ఊడిపోయాయి, చెరసాల నుంచి బంధకాల నుంచి విడిపించబడ్డాడు పేతురు. కారణం ఏంటి? సంఘం చేసిన అత్యాసక్తితో కూడిన ప్రార్థన. నువ్వు కూడా అలా ప్రార్థన చేయి, అత్యాసక్తితో చేయి, ఖచ్చితంగా బంధకాలు తెగిపోబోతున్నాయి నీకు, అంతే. ఎవ్వడు ఆపలేడు ఇక దాన్ని. ప్రియులరా, ఇక్కడ మనం చూస్తే పౌలు సీలలు అతనితో ఉన్న ఖైదీలందరి అందరి బంధకాలు ఊడిపోయినాయి. What is the reason? ఏంటి కారణం? ప్రార్థన.
దేవుని స్తుతించారు, ప్రార్థించారు. ప్రియులారా, నీ బంధకాలు తెగాలంటే ఒకే ఒక్క మార్గం, దేవుని స్తుతించు, దేవుని ప్రార్థించు. ఎలానో తెలుసా? నీ ప్రార్థనకు దేవుడు దిగి వచ్చేంతవరకు, దేవుడు నీ ప్రార్థన ఆలకించేంతవరకు, నీ ప్రార్థనకు ఆయన స్పందించేంతవరకు అలసిపోక విసుకక మొరపెట్టు. ఖచ్చితంగా నీ ప్రార్థనే నీ బంధకాలు తెగిపోయేటట్టు చేయబోతుంది. నీ కుటుంబములో, నీ బంధుమిత్రులు, నీ రక్త సంబంధంలో, నీ ఇరుగు పొరుగు వారి బంధకాలు కూడా తెంచబోతుంది నీ స్తుతి, నీ ప్రార్థన, నీ యొక్క విశ్వాసం. దేవుని నామానికి స్తోత్రం. ప్రియులారా, ఇంకా వాక్యంలో గమనించినట్లయితే న్యాయాధిపతుల గ్రంథం పదిహేనో అధ్యాయం పద్నాలుగో వాక్యం, న్యాయాధిపతుల గ్రంథం పదిహేనో అధ్యాయం పద్నాలుగో వాక్యం. ఇక్కడ కూడా మనందరికీ తెలిసిన విషయమే, కానీ మన వాక్యానుసారమైన ఒక పాయింట్ వచ్చింది అక్కడ. ఏంటంటే, శాంసన్ని భయంకరమైన సంఖ్యల చేత, కట్ల చేత, తాళ్ళ చేత కట్టేసేసారండి. అయితే ఒక చక్కని మాట రాయబడిందండి. యెహోవా ఆత్మ అతని మీదికి బలంగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన త్రాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనుపనార వలె ఆయను, సంకెళ్ళును అతని చేతుల మీద నుండి విడిపోయెను. సంకెళ్ళు తెగిపోయినాయి, తాళ్ళు తెగిపోయినాయి, దేవుని ఆత్మ బలంగా దిగిరాంగల్ని. ప్రియులారా, అర్థం చేసుకోండి ప్లీజ్ అండి. దేవుని ఆత్మ బలంగా నీ మీదకి దిగొస్తే సాతానుగాడు వేరే కంట్రీ నుండి ఇంపోర్ట్ చేసి తీసుకొచ్చిన తాళ్లతో నిన్ను గట్టినా సరే తెగిపోవాల్సిందే యేసునామంలో. ప్రియులారా, దేవుడే దిగి వస్తే, దేవుని అగ్నే నీ పైకి దిగి వస్తే, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ నీ పైకి దిగి వస్తే బలంగా, సాతానుగాడు ఎలాంటి బలమైన ఇనుప సంఖ్యలు, ఇత్తడి సంఖ్యలతో నిన్ను కట్టేసిన తెగిపోవాల్సిందే, ఊడిపోవాల్సిందే, బ్రేక్ అయిపోవాల్సిందే కంతే. నా ప్రియమైన సహోదరులారా, దేవుని ఆత్మ బలంగా దిగి వచ్చినప్పుడు శాంసన్ మీదకి కట్లు తెగిపోయాయట, తాళ్ళు తెగిపోయాయట, సంకెళ్ళు చేతుల నుంచి ఊడిపడిపోయాయట. దేవుని నామానికి స్తోత్రం. వాక్యం వింటున్న మీ జీవితాల్లో కూడా దేవుని ఆత్మ మీ పైకి బలంగా దిగిరానివ్వండి. దిగి వచ్చుటకు తగినట్టుగా మీరు జీవించండి. మీరు ప్రార్థన చేయండి. మీరు బంధించబడిన స్థితిలో ఉన్నా, లేక మీ కుటుంబీకులు బంధించబడిన స్థితిలో ఉన్నా ప్రార్థన చేయండి. దేవా, శాంసన్ మీదికి నీ ఆత్మ బలంగా దిగి వచ్చినప్పుడు తాళ్ళు ఎలా తెగిపోయాయో, బంధకాలు ఎలా ఊడిపోయాయో ప్రార్థిస్తున్నానయ్యా, నీ ఆత్మ నా పైకి బలంగా దిగిరానివ్వండి. ప్రతి బంధకాలు, సంకెళ్ళు, కట్లు తెగిపోవాలి యేసు నామములో. నా కుటుంబంలో, నా రక్త సంబంధులు, నా బంధుమిత్రులు, నా ఇరుగు పొరుగు వారు తండ్రి ఏ బంధకాలతో బంధించబడ్డారో నిన్ను నేను స్తుతిస్తుండగా, ప్రార్థిస్తుండగా ప్రభువా, నీ ఆత్మ బలముగా దిగిరావాలి, నీ అగ్ని బలముగా దిగిరావాలి వారి మీదకి. ప్రతి బంధకాలు, సంకెళ్ళు, కట్లు తెగిపోవాలి. ప్రియులరా, కొంతమందికి మనం ఎంత చెప్పినా మారరండి వాళ్ళు.
ఎంత చెప్తున్నా మారట్లేదని నన్ను కొంతమంది బాధపడతారు. మీరు ఎంత చెప్పినా మారరు. అలాని చెప్పొద్దని కాదు, చెప్తూనే ఉండండి. కానీ ఎప్పుడు వాళ్ళు మారతారో తెలుసా? వాళ్ళు కొన్ని బంధకాలతో బంధించబడ్డారండి, కొన్ని కట్ల చేత కట్టబడ్డారు వాళ్ళు. నువ్వు ఎంత చెప్పినా వాళ్ళకి ఆ టైంలో ఇన్స్పైర్ అవుతారు, మారాలనే ఉంటుంది. కానీ ఆ కట్ల నుండి విడిపించబడినంతకాలం వాళ్ళు బయటికి రాలేరు. వాళ్ళకి ఉంటుంది మారాలని, కానీ వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే కొన్ని బంధకాల చేత వారు బంధించబడ్డారు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవునికి ప్రార్థన చేయి, ప్రభు ఆ బంధకాలు తెంచివేయండి. ఎప్పుడైతే చిన్నగా ఆ కట్లన్నీ చిన్న చిన్నగా చిన్న చిన్నగా తెగిపోతూ ఉంటాయో, ఆ కట్ల నుండి దేవుడు రోజు రోజుకి రోజు రోజుకి వారిని ఆ కట్ల నుండి విడిపిస్తూ వస్తాడో, ఎప్పుడైతే పూర్తిగా ఆ కట్లన్నీ తెగిపోతాయో ఆటోమేటిక్గా మారిపోతారండి వాళ్ళు. ఇదేనండి సీక్రెట్, ఏం లేదు. నువ్వు ఎంత చెప్పినా మారరు బ్రదర్, అమ్మా సిస్టర్, నా భర్త ఎంత చెప్పినా మారట్లేదండి. వాళ్ళు మారరండి. మనం చెబితే కట్లు తెగిపోతే దెబ్బకు విడుదల వచ్చేస్తుంది వాళ్ళకి. కట్లు తెంచేది ఆయన, బంధకాలు సంఖ్యలు తెంచేది ఆయన. మొరపెట్టు ఆయనకి, చెప్పు, నీ వంతు నువ్వు చెప్పు వాళ్ళకి. కానీ ఎక్కువ శాతం మొరపెట్టు దేవునికి. బంధకాలు తెంచేవాడు ఆయన, కట్లు తెంచేవాడు ఆయన, సంఖ్యలు తెంచివేసేవాడు ఆయన. ఆయనకు మొరపెట్టు. ఆ కట్లు ఎప్పుడైతే తెగిపోతాయో, నేను ఒక విషయం చెప్పనా, నీకన్నా ఎక్కువ భక్తి చేస్తారు వాళ్ళు. అవునండి, నీకన్నా ఎక్కువగా దేవుని కోసం పనిచేస్తారు వాళ్ళు. In Jesus name amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. చెప్పన్న ప్రతి వాక్యాన్ని మా హృదయంలో ముద్రింపచేయండి, నూరంతలు నీరు కట్టి ఫలింపజేయండి. వినువారం మాత్రమే మమ్మల్ని మేము మోసం చేసుకోనుక వాక్య ప్రకారం ప్రవర్తించే కృప దయచేయండి. దేవా, బంధించబడిన వారిని విడిపించే దేవుడు అని, వర్ధిల్ల చేసే దేవుడు అని నీ వాక్యంలో మేము ధ్యానం చేశాం. అయ్యా, బిడ్డలు ఎటువంటి బంధకాల్లో ఉన్నారు, ఎటువంటి సంఖ్యల్లో ఉన్నారు, ప్రతి బంధకాలు, సంఖ్యలు, కట్లు నజరేయుడైన యేసు నామములో పరిశుద్ధాత్మ అగ్ని చేత త్రెంచి వేయబడునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. నీ పరిశుద్ధాత్మ బలంగా వారిపైకి దిగివచ్చును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి సంఖ్యలు, కట్లు, బంధకాలు తెగిపోవునుగాక. స్తోత్రం. బిడ్డల జీవితాల్లో గొప్ప విడుదల దయచేసి విడిపించి వర్ధిల్ల చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.
మా అడ్రస్ అగ్నిజ్వాల బ్రదర్ యోహాన్ గారు, డోర్ నెంబర్ నాలుగు డాష్ ఆరు డాష్ మూడు వందల పది, Koritepadu library centre, Hanumayya Nagar road, Guntur seven, Andhra Pradesh, India. మీ ప్రార్థనా అవసరతలకు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఏడు సున్నా ఒకటి ఏడు నాలుగు ఎనిమిది, మరి ఒక నెంబర్ తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది తొమ్మిది రెండు ఏడు ఐదు రెండు ఏడు.